శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో శని మహాదశ కనుక యోగించకపోతే ఎటువంటి సమస్యలు కలుగుతాయి, దానికి చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి అనేటటువంటిది వివరంగా తెలుసుకుందాం. శని మహాదశ సాధారణంగా యోగిస్తే మంచి సక్సెస్ అనేది ఇస్తూ ఉంటుంది. యోగించకపోతే మాత్రం తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తుంది, రకరకాల ప్రాబ్లమ్స్ తీసుకొస్తూ ఉంటుంది. అసలు అది ఎలా కనుక్కోవాలి యోగిస్తుందో లేదా, సిమ్టమ్స్, ఆ లక్షణాలు ఏంటి, ఎటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, లక్షణాలు ముందే తెలుస్తాయి మనకి. అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది మొత్తము. గురు మహాదశ అయిన తర్వాత శని మహాదశ మొదలవుతుంది. ఎప్పుడైతే గురు మహాదశ ఎండింగ్లో ఉన్నామో శని మహాదశ స్టార్ట్ అవుతుందో దశ సంధి అంటాం. శని మహాదశ స్టార్ట్ అయ్యే కొంతకాలం ముందు గురు మహాదశ అయిపోయే సమయంలో ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి. శని మహాదశ యొక్క సిమ్టమ్స్, ప్రాబ్లమ్స్ ఏంటంటే ఉంటాయన్న సిమ్టమ్స్ కనిపిస్తే మనకి ఏ భావంలో ఉందో దానికి సంబంధించిన సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో అవి ముందే తెలుసుకుని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటూ ఉంటే ఆ పంతొమ్మిది సంవత్సరాలు కొంతవరకు నిలదొక్కునే శక్తి అనేది కలుగుతుంది. అసలు ఎటువంటి సమస్యలు కలుగుతాయి శని యోగించకపోతే అని చూసుకుంటే, మొదటగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కీళ్ళ నొప్పులు రావడము, ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, joint pains, muscle related problems, arthritics, sciatica, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. స్త్రీలకి ముఖ్యంగా ఋతు సంబంధిత సమస్యలు అంటే చాలా ఆలస్యంగా ఋతువు రావడం, ఇది చాలా తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది. సంతాన సంబంధిత సమస్యలు కూడా వేధిస్తూ ఉంటాయి శని కనుక యోగించకపోతే. అంటే సంతానం కలగకపోవడము, కలిగిన సంతానం నిలబడకపోవడము, ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు శని మహాదశ కనుక యోగించకపోతే. శారీరక పటుత్వం తగ్గి నీరసంగా ఉండుట, అంటే బాడీ బాగా నీరసించిపోతుంది, ఏ పని చేయలేకపోతారు, శక్తి నశించిపోతుంది, శక్తిహీనులు అవుతారని చెప్పుకోవచ్చు శని మహాదశ కనుక యోగించకపోతే. కొన్ని సందర్భాల్లో ఎటువంటి వ్యాధి వచ్చినా చాలా రోజుల పాటు ప్రొలాంగ్ క్రానిక్గా ఉంటుంది, బాగా చాలా రోజులు ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు, ఎక్కువగా ఎక్కువ కాలం బాధపడుతుంటారు ఆ ప్రాబ్లంతో అని చెప్పుకోవచ్చు శని మహాదశ యోగించకపోతే. అనారోగ్య ఏ అనారోగ్య సమస్య అయినా కూడా, డైజెస్టివ్ ప్రాబ్లం కావచ్చు, ఋతు సంబంధిత సమస్యలు కావచ్చు, కంటికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏవైనా కూడా ప్రొలాంగ్డ్ పీరియడ్ ఉంటుందంటే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు అనుభవిస్తూ ఉంటారు ఆ ప్రాబ్లం యొక్క సమస్యలు వాళ్ళు తీవ్రంగా అనుభవిస్తూ ఉంటారు. మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే ఒంటరితనం అయిపోవడము, కుటుంబ సభ్యుల నుంచి దూరంగా వెళ్ళిపోవడము, వెలివేసినట్టుగా అవడము, ఒంటరితనము, మానసిక సమస్యలు, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగాలుగా కూర్చుని ఉంటారు, ఏ పని చేయడానికి ఉత్సాహం ఉండదు. ఇటువంటి సమస్యలన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు శని మహాదశ కనుక యోగించకపోతే.
అంతేకాకుండా ఆర్థికంగా ఉన్నట్టుండి జీవితం కుదేలైపోతూ ఉంటుంది. అంటే ఆర్థిక సమస్యలు చాలా తీవ్రంగా వేధిస్తూ ఉంటాయి. అప్పటి వరకు బాగానే గురు మహాదశలో యోగించిందంటే బాగానే సేవ్ చేసుకుంటారు డబ్బులు. వన్స్ శని మహాదశ స్టార్ట్ అవుతుంది, అది యోగించటం లేదంటే ఇన్కమ్ కంటే కూడా ఎక్స్పెన్సెస్ పెరిగిపోతూ ఉంటాయి. ఏదో ఖర్చు, హాస్పిటల్స్కి వెళ్ళాల్సి రావచ్చు, ఏదో ఒక విధంగా డబ్బులు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. బ్యాలెన్స్ తగ్గిపోతూ ఉంటుంది కానీ ఇన్కమ్ పెరుగుతూ ఉండదు, ఇన్కమ్ తగ్గిపోతూ ఉంటుంది, ఎక్స్పెన్సెస్ పెరిగిపోతూ ఉంటాయి. చాలా దానివల్ల డిప్రెషన్లోకి వెళ్తుంటారు, బాగా మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఏ పని చేసినా సక్సెస్ అనేది రాకపోవడం, సంపాదన కంటే ఖర్చులు పెరిగిపోవడం, అప్పులు చేయాల్సి రావచ్చు. ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు శని మహాదశలో. అంతేకాకుండా చేస్తున్న ఉద్యోగంలో కష్టాలు, ఉద్యోగం ఉంటుందా ఉండదా అనేటువంటి సమస్య, ఆ సిచ్యువేషన్ రావడం, ఉద్యోగం పోతుందేమో అనే సిచ్యువేషన్ రావడము, అసలు ఆ ఉద్యోగంలో నెల ఎదుగుదల లేకపోవడం, ప్రమోషన్స్ అనుకుంటారు వస్తుంది అని, కానీ ప్రమోషన్ రాదు, వేరే వరకు వస్తుంది. డిజర్వింగ్ క్యాండిడేట్స్కి ప్రమోషన్ కంటే కూడా అన్డిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ప్రమోషన్ వస్తుంది, కానీ వాళ్ళకి ప్రమోషన్ రాకపోవడం, దానికి తోడు డిమోషన్స్ రావడం, ఇంకా కింద స్థాయి ఉద్యోగాలకు వెళ్ళడం, ఉద్యోగం ఊడిపోయింది, ఏదో ఒక ఉద్యోగం గెటాన్ చేసుకోవడానికి, ఫ్యామిలీని రన్ చేయడానికి ఏదో ఒక ఉద్యోగం జాయిన్ అవుతారు. అది వాళ్ళ స్థాయికి తగ్గ ఉద్యోగం కాదు, కానీ జాయిన్ అవ్వాల్సి రావచ్చు. శని మహాదశలో ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే స్థాయికి తగ్గ ఉద్యోగం కాకుండా కింద స్థాయి ఉద్యోగాలు చేయడం. ఉదాహరణకి వంద రూపాయల జీతంతో మంచి ఉద్యోగంలో ఉన్నవాడు అరవై రూపాయలకో యాభై రూపాయలకో నలభై రూపాయల ఉద్యోగానికి కూడా జాయిన్ అయిపోతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లోకి వెళ్తూ ఉంటారు. సో ఉద్యోగంలో కూడా అధికారులతో గొడవలు, తోటి ఉద్యోగస్తులు కొలీగ్స్తో గొడవలు, ఏదో ఒక ఘర్షణ, ఎప్పుడు సూటిపోటి మాటలు పడడం, ఇలాంటివన్నీ ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు శని మహాదశలో. అంతేకాకుండా కుటుంబ సమస్య సమస్యలు, కుటుంబ సభ్యులందరూ వెలివేయడం, లేదా కుటుంబం నుంచి దూరంగా ఉండాల్సి రావచ్చు. ఏదో కుటుంబం ఒక ఊర్లో ఉంటే వీళ్ళు ఇంకొక ఊర్లో ఉండి కుటుంబాన్ని కలవలేకపోవడం, ఇలా రకరకాల సమస్యలన్నీ ఫేస్ చేస్తుంటారు శని మహాదశలో. ఏదైనా సరే సక్సెస్ అనేది ఇంకా మన చేతి దాకా వస్తుంది, ఇంకా రేపు లెటర్ వచ్చేస్తుంది అనుకునే టైంలో ఆ లెటర్ రాకపోవడం, చేతి దాకా వచ్చినది అందకపోవడం అనేది ఎక్కువగా శని మహాదశలో నడుస్తూ ఉంటుంది. ఈ శని మహాదశ నడిచే టైంలో అష్టమ శని కానీ ఏలినాటి శని కానీ ఉంది అంటే ప్రభావం ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది, తీవ్రంగా అనుభవిస్తూ ఉంటారు ఇబ్బందులు. అష్టమ శని ఏలినాటి శని కూడా ఆ శని మహాదశలో వచ్చి అది యోగించకుండా ఉండి ఇవి ఇబ్బందులు అయితే గోటి చుట్టు పైన రోకటి పూట అన్నట్టుగా ఉంటుంది జీవితం అని చెప్పుకోవచ్చు. చాలా తీవ్రమైన పెయిన్, బాధ అనేది కలుగుతుంటుంది ఆ జాతకులకి శని మహాదశ యోగించకపోతే. మరి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అంటే ఈ రెమెడీస్లో ఏవైనా కొన్ని రెమెడీస్ చేసుకుంటే పాజిటివ్ అయిపోదు, కానీ నెగిటివ్ యొక్క ఇంటెన్సిటీ తగ్గి కొంత వచ్చేటటువంటి సమస్యని తట్టుకునే మనోధైర్యం అనేది కలుగుతుంది. అందుకు రెమెడీస్ చెప్తూ ఉంటారు. ఆ మనోధైర్యం కలగాలి, అవి తట్టుకునే మనోధైర్యం ఉండి ఓకే ఇది ఎలా అయినా మనం ఎదుర్కోగలము అనే మనోధైర్యంతో ఆ సమస్యను ఎదుర్కొంటూ ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం ముందుకు వెళ్ళగలరు. అందుకే ఈ రెమెడీస్ చెప్తూ ఉంటారు. మరి శనికి ఏంటి ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీస్? శని మహాదశ యోగించటం లేదు అని మనకు అనిపిస్తే శనికి జపం చేయాలి ముందు. అంటే ఒక పురోహితుని పిలుచుకుంటే శనికి జపం చేయిస్తారు. దానివలన చాలా వరకు కొంతవరకు సావధాన పడుతుంది జీవితం అని చెప్పుకోవచ్చు. ఆ తరువాత నిత్యము శని యొక్క మంత్రం జపించాలి. మినిమం పంతొమ్మిది సార్లు రోజు పూజ చేయాలి. పంతొమ్మిది సార్లు శని యొక్క మంత్రం జపిస్తే కొంతవరకు బాగుంటుంది. శని జపం చేయించిన తర్వాత ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. మస్ట్ అండ్ షుడ్గా శని మహాదశ యోగించటం లేదు అంటే శనికి జపం మాత్రం ముందు చేయించాలి. అదే సమయంలో అష్టమ శని ఏం నడుస్తున్న వస్తే మాత్రం జపం ఖచ్చితంగా చేసి తీరాలి. రిజల్ట్స్ అనేవి కొంతవరకు కనిపిస్తాయి జపం చేస్తే. ఆ తర్వాత నిత్యము శని యొక్క మంత్రం జపించాలి పంతొమ్మిది మార్లు కనీసం. ఆ తర్వాత నువ్వుల యొక్క దానం సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా ఒక బ్రాహ్మణుని ఇంటికి పిలిచి నువ్వులను దానం చేయడం, దానివలన కూడా శని యొక్క ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. నువ్వుల నూనెతో నిత్యం దీపారాధన. శని దశ మొదలైంది అంటే అది యోగించటం లేదు అనుకుంటే మాత్రం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. ఇక నిత్యము వెంకటేశ్వర స్వామిని, హనుమంతుణ్ణి నిత్యం జపించాలి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని జపించడం, ఆ తర్వాత హనుమంతునికి కూడా పూజ చేయడం చాలా మంచిది. ఇనుప వస్తువుల్ని ఇంట్లో వీళ్ళంతవరకు పెట్టుకోకపోవడం మంచిది శని మహాదశ యోగించటం లేదు అంటే. ఒకవేళ ఉన్నాయండి ఇనుప వస్తువులు ఇంట్లో ఉన్నాయి, మేము ఏం చెయ్యాలి అనుకుంటే వీలున్నంతవరకు వెస్ట్ డైరెక్షన్లో పెట్టాలి. శని మహాదశ యోగించటం లేదు అనుకుంటే ఇంట్లో ఉండేటటువంటి ఇనప వస్తువులని వెస్ట్ డైరెక్షన్లో పెట్టుకుంటే, అంటే పరమ పశ్చిమం డైరెక్షన్లో పెట్టుకుంటే కొంతవరకు బాగుంటుంది, శని యొక్క నెగిటివిటీ తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కాకులకి నువ్వులు బెల్లం కలిపిన ఆహారం పెట్టడం, కాకికి నువ్వులు బెల్లం కలిపిన ఆహారం పెట్టడం కూడా మంచిదే. కాకి ద్వారా కాకికి ఆహారం పెడితే శని యొక్క ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. పంతొమ్మిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించాలి. పంతొమ్మిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయిస్తే కూడా ఈ శని మహాదశలో కొంతవరకు నెగిటివిటీ తగ్గుతుంది. శనికి సంబంధించిన వస్తువుల్ని దానం చేయడం అంటే నువ్వులు, ఇనప వస్తువులు కావచ్చు, నువ్వులు కావచ్చు, బ్లాక్ కలర్ లేదా బ్లూ కలర్ డ్రెస్సులు, ఇలాంటివి ఎంత దానం చేస్తే అంత మంచిది. అంతేకాకుండా శనివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం భుజించరాదు, మద్యం సేవించరాదు. ప్రతి శనివారం ఒక పూట ఆహారం భోజనం చేస్తే అన్నం అవి తింటే రెండో పూట మాత్రం ఏ టిఫిన్ లాంటిదో అల్పాహారం పండ్లో చేసి తింటే చాలా మంచిది. ఈ రెమెడీస్ చేయడం వలన శని మహాదశ యోగించనటువంటి వారు కొంతవరకు నెగిటివిటీ తగ్గించుకుని మనోధైర్యం పెంచుకుని జీవితం కాస్త ముందుకు వెళ్తుంది అని తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర ఆస్ట్రాలజీ చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎవరైతే ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుందండి. ఓం నమో నారాయణ.